ఈరోజు మనం ఇంట్లోనే చాలా ఈజీగా రుచిగా తయారు చేసుకుని ఆరోగ్యంగా ఉండే senagala patoli రెసిపీని చూడబోతున్నాం. ఈ సాంప్రదాయ వంటకం ఎలా చేయాలో పూర్తిగా చూద్దాం. వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. అంతేకాకుండా సింపుల్గా ఇంట్లో ఉన్న శనగలతోనే ఇంత రుచిగా వస్తుందా అనిపిస్తుందండి. ఈ శనగలలో ప్రోటీన్ అధికంగా ఉండి జీర్ణక్రియకు సహాయపడుతుంది, ఎనర్జీని పెంచి అలసటను తగ్గిస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం, let's try. నమస్తే అందరికీ, welcome to my channel. నేను ఇప్పుడు శనగలతో పాటోలీ చేస్తున్నానండి. దానికోసం రాత్రి మొత్తం నానబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, వీటిల్ని మిక్సీ జార్లో వేసి పొడి చే పిండిలాగా చేసుకుందాం. నీళ్లు లేకుండా ఇలా వేసేసుకుందామండి శనగల్ని. నీళ్లు పడకూడదు, మనకు పొడి పొడిలాడుతూ రావాలి కదా, అందుకు నీళ్లు తగిలితే పొడి పొడిలాడుతూ రాదు. ఈ కట్ చేసుకున్న అల్లం ముక్క కూడా ఉంది కదా, ఇది చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాను, దాన్ని కూడా వేసేసుకుని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకు చూద్దామండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇలా చేసుకుంటే చాలు. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఈ శనగలంతటిని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదండి, దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఒక స్పూను ఆవాలు వేసుకుందాము, అలాగే ఒక స్పూను జీలకర్ర, అలాగే కొంచెం మినపప్పు వేసుకుందామండి. ఇవి మూడు బాగా వేగాలి. వేగి చిటపట్లాడే వరకు వేయించుకుందాం. పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకుందాం. ఇవి చిటపట్లాడేలోకి ఒక మూడు ఎండుమిరపకాయలు, అలాగే ఒక ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నానండి, అది కూడా వేసేసుకుందాం. మూడు బాగా వేగేలా వేయించుకుందాం. కొంచెం ఉల్లిపాయ పచ్చివాసన పోయే వరకు బాగా వేగాలండి. ఉల్లిపాయలు ఇలా వేగుతున్నప్పుడే దీనిలో ఒక అర స్పూన్ పసుపు, అలాగే సరిపడా ఉప్పు కూడా ఇప్పుడు వేసుకుందామండి. స్పూన్ పసుపు ఉప్పు వేసాను. మూడు కూడా బాగా కలిపేసుకుని, అలాగే కొంచెం కరివేపాకు, కరివేపాకు మంచి సువాసన వస్తుందండి, కూరకు మంచి టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయలు ఇలా వేగాయి కదండి, ఇక చాలు, మళ్ళీ వేగుతాయి కాబట్టి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పాటోలి ఉంది కదా, అంటే శనగలది చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకుందాం. వీటితో పాటు ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకుందామండి. కలుపుకుని రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా చేసుకుంటూ ఉంటే పొడి పొడిలాడుతూ ప్యాన్ పట్టుకుని వదిలేస్తుంది. అప్పుడు మనకి పాటోలీ రెడీ అయిపోయినట్టే.
ఇలా కలుపుకుంటూ ఉంటే చూసారు కదా, ఆయన ఇలా అయితే చాలండి. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఉప్పు ఎంత సరిపోతుందో లేదో చూసుకుని ఇంకా కట్టేసి సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇలా ఎంతో రుచిగా తయారయ్యే మా senagala patoli మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లలో చెప్పండి. ఇలాంటి మరిన్ని టేస్టీ ట్రెడిషనల్ వంటల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.